ఎవరైతే సీట్లలో కూర్చుంటున్నారో ఓట్లేసిన వాళ్ళ వైపు అస్సలు పట్టించుకోని పరిపాలన ఈరోజు. పేదవాళ్ళని అడ్డు పెట్టుకొని పేదవాళ్లకు ఆ పథకాలు ఇస్తాం, పేదవాళ్లకు ఆ మంచి చేస్తాం, పేదవాళ్ళకు ఇల్లు కట్టిస్తాం, పేదవాళ్ళకు హాస్పిటల్ కట్టిస్తాం, పేదవాళ్లకు చదువులు చెప్పిస్తాం, పేదవాళ్ళను ఉన్నత స్థానంలో తీసుకెళ్తామని హామీలు ఇస్తూ ఓట్లేయించుకొని ప్రజల్ని మభ్యపెట్టి అసెంబ్లీలో పార్లమెంట్లో వాళ్ళు కూర్చుంటుంటే మనం మాత్రం అదే పేదరికం, అదే కన్నీళ్ళు, అవే కష్టాలు, ప్రతి గ్రామంలో అవే సమస్యలతో మగ్గిపోతున్నటువంటి పరిస్థితి. మన కన్నీళ్లు తుడిచే నాయకుడు లేడు, మన కష్టాలు చూసేవాడు లేడు. సమస్య చెప్పుకుందామని ప్రభుత్వం దగ్గరికి వెళ్తే అపాయింట్మెంట్లు కూడా ఇవ్వనటువంటి పరిస్థితి ఈరోజు సమాజంలో మనం చూస్తున్నాం. ఈ పరిస్థితుల్లో మార్పు రావాలి. సామాన్యుల పక్షముగా అధికారాన్ని, ప్రభుత్వాన్ని ప్రశ్నించడానికి ఒక గొంతుక ఉండాలి. నిరుపేదల పక్షమున, ఎస్సీ ఎస్టీల పక్షమున, గిరిజనుల పక్షమున అసెంబ్లీలో గొంతెత్తి ప్రభుత్వం మెడలోంచి పనులు చేయించడానికి ఒక బలమైన నిజాయితీ గల నాయకుడు రావాలి అన్నటువంటి ఆలోచనతో ఈ పాదయాత్ర నేను చేపట్టడం జరిగింది. ఈరోజు మన పరిస్థితి ఈ గిరిజన ప్రాంతాల్లో, ట్రైబల్ ఏరియాస్లో ఈ పాదయాత్రలో మేము గ్రామ గ్రామాన్ని సందర్శిస్తున్నప్పుడు ప్రజలు ఏడుస్తున్నారు, అన్నా మా గ్రామంలో హాస్పిటల్ లేదు, పాము కుడితే మేము 20 కిలోమీటర్లు ప్రయాణం చేసి వెళ్ళాలి. అన్నా మా ఊర్లో స్కూల్ లేదు, మా పిల్లలు బాగుపడ్డానికి చదివిద్దాం, రేపటి రోజున దేశానికి వెన్నెముకల్లా ఉండాల్సింది నేటి బాలలే రేపటి పౌరులు కదా, నా బిడ్డలకు చదువు చెప్పిద్దామంటే ఈ ఘాట్ రోడ్లో, ఈ మలుపు రోడ్లో 3-4 కిలోమీటర్లు ప్రయాణం చేసి వెళ్ళాలి. వారానికి 7 మంది చచ్చిపోతున్నారు ఈ గ్రామం, ఈ ఘాట్ రోడ్లలో ప్రయాణం చేస్తూ. ఇంత ప్రమాదకరమైనటువంటి మార్గంలో ప్రయాణం చేసి మా పిల్లల్ని స్కూల్ తీసుకెళ్లాలంటే భయం వేస్తుంది. మరొక గ్రామంలోకి వెళ్తే ఒక తమ్ముడు చెప్తున్నాడు, అన్నా నేను ట్రైబ్ని, నేను ఎస్టీ వాడిని, నన్ను నాన్ ట్రైబ్గా చేశారు. నాన్ ట్రైబల్ చేసి వాళ్ళ లబ్ధి కోసం, వాళ్ళ స్వార్థం కోసం నా చేతిలోకి వచ్చిన ఉద్యోగాన్ని కూడా ఆపేశారు. ఇది నా పరిస్థితి. మరొక సమస్య ఎదురవుతుంది ఏంటంటే ఈ ట్రైబల్ ఏరియాస్లో స్థలాలు ఉన్నాయన్నా 20 సంవత్సరాల నుంచి, 30 సంవత్సరాల నుంచి, మా తాత ముత్తాతలు నుంచి స్వాధీనంలో ఉన్నటువంటి మా స్థలాలు మా స్థలాలు పట్టా ఇవ్వమంటే ఇవ్వటం లేదు. ఎక్కడ మొత్తుకోవాలి? ఎవరికి చెప్పుకోవాలి? చెబుదామంటే వినే నాయకుడు లేడు. సమస్యను చూపుదామంటే చూడటానికి ఒక నాయకుడు ముందుకు రావటం లేదు. మా స్థితి, మా పరిస్థితి ఇది. ఎక్కడికి వెళ్ళినా ఇవే సమస్య. మన ఊళ్ళలో, మన గ్రామీణ ప్రాంతాల్లో, మన ట్రైబల్ ఏరియాల్లో పరిస్థితి ఏంటంటే, మన పిల్లలకు చదువులు లేవు, మన రైతులకు భరోసాలు లేవు, మన పేదవాళ్లకు స్థలాలు లేవు, మన మహిళలకి భద్రత లేదు, మన యువతకి ఉద్యోగాలు లేవు, నిరుద్యోగం తప్ప. ఇలాంటి పరిస్థితి ఏ గ్రామానికి వెళ్ళినా, ఏ మండలానికి వెళ్ళినా, ఏ ఒక్కరిని పలకరించినా కన్నీళ్లతో వాళ్ళు సమస్యలు చెప్పుకుంటుంటే, ఇలాంటి సమస్యలకు పరిష్కారం కావాలి అని ఒక సామాన్యుడైన నేను, మధ్యతరగతి కుటుంబానికి చెందిన నేను, పేదవాడినైన నేను ప్రజల పక్షముగా అధికారం దృష్టికి మన పేదవాళ్ళ, మన ట్రైబల్స్ యొక్క, మన ఎస్టీల సమస్యలని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళటానికే ఈ పాదయాత్రని నేను ప్రారంభించడం జరిగింది. ఇది ఆరంభం మాత్రమే. ఇది ఘనమైన విజయం సాధిస్తుంది. వచ్చే ఎన్నికల్లో ఇంకా 3 సంవత్సరాల టైం ఉంది. 18 నెలల పాటు నేను పాదయాత్ర చేయబోతున్నా. వచ్చే ఎన్నికల్లో అరకు నియోజకవర్గంలో కూడా ఒక ఎస్టీ అభ్యర్థిని ఇక్కడ పోటీ చేయించబోతున్నాం. ఖచ్చితంగా ఆ అభ్యర్థిని గెలిపించుకునే దిశగా అరకు నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరినీ చైతన్యపరుస్తాం. ప్రభుత్వానికి నేను ఒకటే చెప్తున్నా, అధికారులకు, నాయకులకు ఒకటే చెప్తున్నా, ప్రతిపక్షాలకైనా ఒకటే చెప్తున్నా, ప్రజలు ఇంకా మోసపోవడానికి సిద్ధంగా లేరు. ఏ మనిషి మీరు ఇచ్చే నోటుకి ఓటు అమ్ముకని ప్రశ్నించే హక్కుని తాకట్టు పెట్టుకోవడానికి ఏ ఒక్కరూ సిద్ధంగా లేరు ఈ అరకు నియోజకవర్గంలో. మాకు హాస్పిటల్ కావాలి, మాకు ఇల్లులు కావాలి, మాకు స్థలాలకి పట్టాలు కావాలి, మా ఊర్లో స్కూళ్ళు కావాలి, కళాశాలలు కావాలి, మాకు ఎడ్యుకేషన్ సిస్టమ్ కావాలి. పరిస్థితులన్నీ మార్చగలిగినటువంటి నిజాయితీ గల నాయకుణ్ణి ఎన్నుకోబోతున్నారు ప్రజలు. ప్రజలు అలా ఎన్నుకోవటానికి చైతన్యపరచబోతున్నాం మేమంతా కూడా. ఈ పాదయాత్రకి చాలా మంచి అఖండ స్పందన ప్రజల నుంచి వస్తుంది.